భారతం మొదటి ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతి, భారతరత్న, నైట్హుడ్ బిరుదాంకితులైనటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఈ సమాజానికి ఎల్లేటి సేవ చేసినటువంటి మహానుభావుడు. వారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచార్యని మాట్లాడవలసింది విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు సెప్టెంబర్ ఐదు అనగానే మనకు గుర్తు వచ్చేది ఉపాధ్యాయ దినోత్సవం. ఈ ఉపాధ్యాయ దినోత్సవము మహనీయుడు, తత్వవేత్త సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సెప్టెంబర్ ఐదు సందర్భంగా ఆయన జన్మదినాన్ని మనం ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహశర్మ గారు, వనపర్తి జిల్లా విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు శ్రీనివాసులు శెట్టి గారు, అట్లాగే రిటైర్డ్ ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం బాలరెడ్డి గారు, క్రాప్ టీచర్ మైనార్టీ నాయకుడు బాయ్ స్కూల్ బాలమయ్య గారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, మనం సెప్టెంబర్ ఐదు అంటే భారతదేశంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి. ఆయన జయంతిని మనం ఉపాధ్యాయ దినోత్సవంగా ఎందుకు జరుపుకుంటామంటే, ఆయన ఒక ఉపాధ్యాయుడి నుంచి రాష్ట్రపతి దాకా ఎదిగిన మహనీయుడు. అంటే ఉపాధ్యాయుడు రాష్ట్రపతి అయింది ఒక్కరే ఒక్కరు, ఆయన్ని సర్వేపల్లి రాధాకృష్ణన్. అందుకే ఆయన జయంతిని మనం ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించుకుంటాం. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు తెలుగువారు. ఆయన పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదున జన్మించి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పదిహేడున మరణించారు. రాధాకృష్ణన్ గారు మద్రాసుకు సమీపంలో అరవై నాలుగు కిలోమీటర్ల సమీపంలో తిరుత్తని అనే గ్రామంలో సర్వేపల్లి వీరస్వామి, సీతమ్మ అనే పుణ్య దంపతులకు జన్మించారు. మొదట వీరిది నెల్లూరులో సర్వేపల్లి అనే గ్రామం ఉంది. ఇప్పుడు పొట్టి శ్రీరాములు జిల్లా అంటాం నెల్లూరు. అక్కడ సర్వేపల్లి నుంచి వీళ్ళు మద్రాసుకు వలస వెళ్ళారు. కనుక వీళ్ళు తెలుగువారు, తెలుగు మూలాలు వీళ్ళలో ఉన్నాయి. ఆ విధంగా ఆయన తిరుత్తణిలో జన్మించిన తర్వాత వీళ్ళు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తిరుత్తణిలో జన్మించిన తర్వాత ఆయన మద్రాస్ కాలేజీలో ఫిలాసఫీ పైన ఎంఏ పట్టా పొంది అనేక అంటే ఉన్నత విద్యలు చదివి ఆ రోజుల్లో భారతీయ తత్వశాస్త్రాన్ని రచించారు. ఇండియన్ ఫిలాసఫీ అంటారు. భారతీయ తత్వశాస్త్రాన్ని పాశ్చాత్య దేశాల్లో అన్వయించి వాళ్ళకు విప్పి చెప్పి మన తత్వశాస్త్రము, మన హైందవ మతము, మన దేవుళ్ళు, మన అన్ని సర్వకులాలు మతాలు మన దేశంలో ఉన్నాయి, అయినా భారతీయులు ఐక్యమత్యంగా ఉంటారు అనే విషయాన్ని, అన్ని మతాలను ఆదరిస్తామనే విషయాన్ని పాశ్చాత్యులకు ఎరుక చేసిన మహనీయుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఆ విధంగా ఆయన మద్రాస్, మనకు తెలుసు, ఆంధ్ర, మద్రాస్, కలకత్తా, మైసూరు విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్గా పనిచేశాడు. ఆంధ్ర బనారస్ విశ్వవిద్యాలయకు వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు. మన ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని కట్టమంచి రామలింగారెడ్డి తర్వాత రెండవ వైస్ ఛాన్సలర్ విశాఖపట్నంలో ఆంధ్ర విశ్వవిద్యాలయానికి మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఆయన ఒకసారి మైసూరు విశ్వవిద్యాలయం నుంచి ప్రొఫెసర్గా ఉంటూ కలకత్తాకు బదిలీ అయిన సందర్భంగా విద్యార్థులు ఒక గుర్రం బండిని పువ్వులతో అలంకరించి గుర్రాలకు బదులు తమే లాగుతారు. అంటే ఆయన గొప్పతనానికి, అంటే రైల్వే స్టేషన్ కు లాక్కొని వెళ్ళి ఆ బండిని రైల్వే స్టేషన్ లో ఆయనను ఆ రైలు ఎక్కిస్తాడు. కనుక ఈ విధంగా ఆయన గొప్పతనానికి ఇది ఒక నిదర్శనం. ఆయనకు పంతొమ్మిది వందల అరవై రెండు యాభై రెండు అరవై రెండు మొట్టమొదటి ఉపరాష్ట్రపతి రెండు పర్యాయాలు చేసిండు. తర్వాత భారతదేశ రెండవ రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ తర్వాత అరవై రెండులో రాష్ట్రపతి అయిండు. భారత ప్రభుత్వం కూడా ఆయనకు భారతరత్న అనే బిరుదిచ్చి గౌరవించింది. కనుక అటువంటి మహనీయుడు, తత్వశాస్త్రాన్ని రచించిన గొప్ప తత్వవేత్త, ఫిలాసఫర్ మన సర్వేపల్లి రాధాకృష్ణన్. ఆయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు అరవై రెండులో విద్యార్థులు మా గురువు రాష్ట్రపతి అయిందని కలవడానికి వెళితే మీకు మీ జన్మదినాన్ని జరుపుకుంటాం ఇక్కడే అంటే వద్దు వద్దు, నాకు సన్మానం చేయొద్దు, నా జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోండి అని చెప్పి నా అటువంటి మహనీయుడు. అంటే ఉపాధ్యాయుల గర్వకారణం అంటే నా జన్మదినాన్ని అట్లా జరుపుకుంటే వాళ్ళు కూడా ఆనందిస్తారని చెప్పిన మహనీయుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. అందుకే ఆయన జన్మదినాన్ని మనం ఏం చేస్తున్నామంటే ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాం. ఉపాధ్యాయుడు అంటే సమాజానికి ఆదర్శంగా అందరినీ తీర్చిదిద్దేవాడు. ఒక డాక్టర్ను, ఒక లాయర్ను, ఏ రంగంలోనైనా ఏ వ్యక్తినైనా సమగ్రంగా తీర్చిదిద్దేది ఉపాధ్యాయుడని తెలియజేస్తూ ఆయనను మనం నిత్యం స్మరించుకోవాలని ముగిస్తున్నాను.